ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది, ఎలా ఉందంటారు? గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక ఎలా ఉందంటారు?
గతంలోనే బాగుంది సార్ జగన్మోహన్.
అప్పుడేం బాగుందంటారు?
అప్పుడేం బాగుందంటే కొంచెం పేదవాళ్ళను చూసి వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి డబ్బులు వేసాడు, వృద్ధులకి వాళ్ళకి. మరి బడి పిల్లలకి యూనిఫామ్ కుట్టించాడు, బడిలో పంపించాడు. మరి అనేక అభివృద్ధిగా పేదవాళ్ళ రేషన్ బియ్యం ఇంటి వద్దకే పంపించాడు. జగన్ గారు చేసిన అన్నీ బాగానే ఉన్నాయండి.
బాగానే ఉంది మరి.
కాబట్టి ఇప్పుడు చంద్రబాబు గారు చేసిన పరిపాలనలో నేను అధికారంలోకి వస్తే పెన్షన్ నాలుగు వేలు చేస్తాను అన్నాడు. అది ఒక్కడు మాత్రం నెంబర్ వన్ చేశాడు. మిగతా అన్నీ శూన్యమే.
శూన్య. మరి ఇప్పుడు చూస్తున్నారుగా ఆ పథకాల వల్ల సోమరిపోతులు అయ్యారని చెప్తున్నారండి chandrababu naidu.
ఏ పథకాల వల్ల?
జగన్ ఇచ్చే పథకాల వల్ల సోమరిపోతులు అవుతున్నారా అన్నాడు.
ఈయనొచ్చి ఇప్పుడు పనిపోతులు చేస్తాడు ఆయన, ఈయనొచ్చి ఇప్పుడు పనిపోతులు చేస్తాడు ఆయన. అప్పుడు అంతే, ఇప్పుడు అంతే. కాబట్టి జగన్ గారి ప్రభుత్వంలో కొద్దిగా అభివృద్ధి ముందుకు నడిచింది అంతే.
అంతే. మరి అప్పుడే అభివృద్ధి లేదు, అసలు ఏం లేదు.
ఈయన చేసింది ఒక్కటే అని చెబుతున్నాను కదా, ఇక పెన్షన్లు మాత్రం అది ఒక్కటే ఇచ్చాడు.
ఇప్పుడు ఎలక్షన్ ముందు మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా ఆర్టీసీ ప్రయాణం పదిహేను వేలు ఇస్తున్నారు ప్రతి తల్లికి, ఆర్టీసీ ప్రయాణం కూడా ఉచితం అన్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏమంటారు? ఏమైనా వస్తున్నాయి?
గ్యాస్ బండ్లు అనేవి ఇస్తుండేమో కానండి, అప్పుడొకటి అప్పుడొకటి. ఈ ఆడవాళ్ళకు ఉచిత ప్రయాణం అనేది మాత్రం అంబక్కు చేశాడు, లేదు.
అసలు ప్రతి నెలకి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన పదిహేను వందలు, నలభై సంవత్సరాలు ఇరవై వేలు ఇస్తా అన్నాడు.
అవి కూడా తీసేశాడు. ఇప్పుడు నేను అధికారంలో వస్తే ఓటున్న ఆడవాళ్ళందరికీ నెలకు పదిహేను వందలు ఇస్తాను అన్నాడు.
అవును.
శూన్యం చేశాడు. అబద్ధం మాటలు చెప్పి అధికారంలోకి ఎక్కారు. ఆడవాళ్ళు ఏం చేశారంటే, ఈ జగన్ గారి కన్నా మనకే ఆడవాళ్ళకి నెలకు పదిహేను వందలు వేస్తానంటే chandrababu naidu, ఈయనకేస్తాను ఆడవాళ్ళు మొత్తం ఆయనకి వేశారు, మగవాళ్ళు సగం వేశారు, జగన్ గారు తగ్గిపోయారు, ఆయన పెచ్చింగాడు అంతే. అబద్ధాలు మాటలు చెప్పి ఆయన అందలం ఎక్కిండు తప్పితే రెండోది లేదు. ఇలాగనే ప్రభుత్వం ఆడవాళ్ళకు డబ్బు లేకుండా సాగిపోతే ఈసారి చంద్రబాబు ఓడిపోవటం ఖాయం, అది గ్యారంటీ.
గ్యారెంటీ. బాబాయ్ ఇంకో ఇంకో విషయం చెప్తున్నారు, మరి ఇప్పుడు వచ్చే ఫస్ట్ తారీఖు నుంచి కూడా రేషన్ బియ్యం వాహనాలు నిలిపేస్తామని చెప్తున్నారు.
నిలిపేస్తారు. ఆయన పుణ్యం ఏముంది, బంగా ఇంటి వద్దకు వచ్చిన బియ్యాన్ని ముసలోళ్ళు కానీ ముక్కోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ పనులు పోయొచ్చు కానీ ఇంటికి ఇంటికి ఉన్న సమయంలో బియ్యం తీసుకున్నారు. ఇప్పుడు అవి రద్దు చేస్తే మళ్ళీ వీళ్ళు ఉరుకులు పెట్టుకుంటే షాపులు కాడికి పోయి తాళాలు తీసిన దాకా కూకుని పొలాలు పోకుండా పనులు పోకుండా నిలబడి తీసుకొని బియ్యం రావాలి, పనులు చేయటమేగా.
అడు ఆ.
అది అంతేగాని రెండోది ఏం లేదు.
ఆ.
దానివల్ల ఏంటంటే బియ్యం తీసుకోకుండా వాళ్ళు మిస్సింగ్ అయితే మళ్ళీ మనకే మిగిలిపోతే ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది అనే లెక్క చేస్తుండ ఆయన.
ఆ. బాబు ఈ సో
ఆ మిగిలిన బియ్యం మళ్ళీ నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వటానికి, నెల నెలలో ఇవ్వటానికి.
ఆ.
అది తీసుకున్న వాళ్ళకు సున్నాయేగా మళ్ళీ ఎవరు.
అవును సార్, ఇంకో విషయం చెప్తున్నారు.
అది
ఇప్పుడు మరి గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన వాలంటీర్ని తీసేశారు, వాహనాలు తీసేశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి కట్టించిన సచివాలయం మీద శిలాఫలకాలు తీసేస్తున్నారు. ఇలాంటి పరిస్థితిని ఎలా చూస్తారు?
ఇప్పుడు అప్పుడు chandrababu naidu గారు అనగా అధికారంలో రావడానికి ప్రతి మాట అబద్ధం మాట్లాడినట్టు నేను అధికారంలోకి వస్తే వాలంటీర్లకి ఐదు వేలు కాదు పదివేలు ఇస్తానన్నాడు, పదివేలు చేస్తానన్నాడు.
ఆ.
ఐదు వేలు కాదు కదా పదివేలు కదా, అసలు వాళ్ళని అసలే పీకేసిండు, తీసేసిండు.
ఆ. ఆ.
బాధపడరా వాళ్ళు ఇప్పుడు?
అవును.
వాళ్ళు బాధపడరా? బంగారంలో యాభై ఏళ్ళకు ఒక మనుషులను పెట్టి రేషన్ బియ్యం అయ్యి ఇంటి వద్దకు అందించి మంచిగా చేశాడు.
ఆ.
ఇప్పుడు వాళ్ళు తీసేస్తుంటాం బాధపడి ఒక్కోటి ఒక్కోటి దిగజారుతనంగా మొత్తం ఐదు సంవత్సరాలు రాబోయాక కొన్ని చంద్రబాబు పథకాలు నెరవేరవు గ్యారంటీగా.
ఆ.
మళ్ళీ ప్రజలు తిరిగి జగన్నే ఎన్నుకుంటున్నారు తప్పితే చంద్రబాబు వస్తాడనే మాట కల అంతే.
ఆ. ఆ.
ఇలాగే ఉంటే.